హలో Niharika గారు.
హలో.
Niharika గారు, చాలా మందికి మనసులో ఒకటుంటుంది. బయటకు ఒకటి ఎక్స్‌ప్రెస్ చేస్తారు. ఇంతకుముందు మన టాపిక్‌లో ఎక్స్‌ప్రెస్ చేయడం రాకపోతే దానివల్ల కలిగే ప్రాబ్లమ్స్ ఏంటి అని మాట్లాడుకున్నాం కదా!
ట్రూ.
ఎగ్జాంపుల్ నేనే ఉన్నాననుకోండి. నాకు మనసులో కాఫీ తాగాలని ఉందనుకోండి. మా హస్బెండ్‌కి టీ అంటే ఇష్టమైతే నేను టీయే అడుగుతానక్కడ.
హ్మ్.
నేనేదైనా చెప్పాలనుకున్నాననుకోండి, దాన్ని కరెక్ట్‌గా చెప్పడం నాకు రాని టైంలో నాకు నోటికి ఏదొస్తే అది చెప్పేసేస్తా. కాకపోతే ఏంటంటే అక్కడ నేను చెప్పింది జరిగిందనుకోండి, నా మనసులో అది కాదు కదా ఉంది. అక్కడ డిసప్పాయింట్‌మెంట్ వచ్చేసేస్తది. అంటే మన మనసు తెలుసుకొని వాళ్ళు మనం ఏమనుకుంటున్నామో అది చెయ్యాలి, మనల్ని ఇష్టపడే వాళ్ళు అన్నది నా ప్రాబ్లము. కానీ ఏ మనిషికి ఇంకొకళ్ళ మనసులో ఏముంది అనేది తెలీదు కదా! సో, అది హ్యూమన్ సైకాలజీ. ఆటోమేటిక్‌గా ఇద్దరు మనుషులకి గొడవలు రావడానికి రీజన్స్ అవేనేమో అని చెప్పేసి నేను అనుకుంటా. దానికి మీరేమంటారు?
సో, ఆడవాళ్ళు యూజువల్‌గా మనకు ఆ టాలెంట్ ఉంటుంది. అపోజిట్ పర్సన్ అసలు ఎలా అంటే మనం అబ్జర్వేషన్ అనేది చాలా కీన్ ఉంటదనమాట.
హ్మ్.
చిన్న చిన్న డీటెయిల్స్ నుంచి మనం అబ్జర్వ్ చేయగలం. మా హస్బెండ్ ఏ టైంలో ఏ డ్రెస్ వేసుకుంటాడు, తను బయటికెళ్ళేటప్పుడు ఈ ఈ పర్టిక్యులర్ ఈవెంట్‌కి తను షూస్ ఏసుకుంటున్నాడా? చెప్పలేసుకుంటున్నాడా?
అవును కదా!
ఇలాంటివన్నీ మనకు బాగా అర్థమవుతాయి.
హ్మ్.
బట్ ఒక మ్యాన్‌కి ఇంత చిన్న చిన్న డీటెయిల్స్ అంత ఇంపార్టెంట్ అయ్యుండకపోవచ్చు.
హ్మ్.
సో, మీరు చెప్పిన ఎగ్జాంపుల్‌లో మీరు ట్రూగా ఎవ్రీ డే కాఫీ తాగే పర్సన్ అయితే ఆయనకు అర్థమవుతది. అరే! తను కాఫీ తాగాలనుకుని కూడా నాకు టీ అడుగుతుంది. సో, ఏ లేదు శ్వేత నీకు కాఫీ కావాలంటే కాఫీ చేసేసుకుందాం అని ఒక మాట అడుగుతారు. కానీ రోజు టీ తాగేవాళ్ళు ఆ పర్టిక్యులర్ టైమ్‌లో కాఫీ తాగాలనిపించి అయినా కూడా టీ కావాలి అని అడుగుతున్నారు. సో, 2 సిట్యుయేషన్స్ ఉన్నాయి ఇక్కడ.
హ్మ్.
సో, మీకు మీ లోపల ఏమనిపిస్తుందనేది ఇంకో పర్సన్‌కి ఎట్లా అర్థమవుతది? సో, మీరు మీరు అడగాల్సింది ఏంటంటే, నాకు కాఫీ తాగాలనిపిస్తుంది. నేను కాఫీ పెట్టుకుంటున్నాను. మీకు కూడా ఒక కప్ ఎక్స్‌ట్రా పెట్టమంటారా?
హ్మ్.
లేదు అంటే let us మీకు నేను టీ చేసిస్తాను. నేను కాఫీ చేసుకుంటాను అని చెప్పాలి.
హ్మ్. హ్మ్.
సో, మన నీడ్ ఏంటక్కడ? మన ప్రయారిటీ ఏంటి? నాకేమనిపిస్తుంది? బాగా కాఫీ తాగాలనిపిస్తుంది. వేరే ఒకరి కోసం మనం ఎందుకు ఆ చిన్న చిన్న థింగ్స్‌ని కూడా వదిలేసుకోవాలి?
హ్మ్.
అదేదో ఎక్స్‌ప్రెస్ చేసేసి నాకిలా అనిపిస్తుంది. మరి మీకు కావాలి నాకెప్పుడైనా బిర్యానీ తినాలనిపిస్తుందనుకోండి. మా హస్బెండ్‌కెళ్ళి నాకు బిర్యానీ తినాలనిపిస్తుంది. సో, నేను బిర్యానీ ఆర్డర్ చేసుకుంటాను. మీకు కూడా కావాలా అని అడుగుతానన్నమాట. మా హస్బెండ్ ఏమంటారంటే నాకస్సలొద్దు అని అంటారన్నమాట. వచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం తింటారు. Because ఎందుకంటే see biryani is like very tasty thing.
<laughs> ఆ! హ్మ్. యాహ్!
చూస్తే తినాలనిపిస్తది.
యాహ్! అది ఎవరింట్లో అయినా జరిగే థింగే.
సో, నాకు అర్థం అయిపోతదన్నమాట. లేదు లేదు ఇలానే అంటాడు గానీ తింటాడు అని. సో, హాఫ్ పెట్టేది నేను ఫుల్ ఫుల్ ప్యాకెట్ పెట్టేస్తాను.
హ్మ్. హ్మ్.
సో, నాకు మా హస్బెండ్ గురించి అర్థమైంది కాబట్టి నేనది చేస్తున్నాను.
హ్మ్.
తనకు కూడా ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది. సో, మ్యాన్‌కి కొంచెం టైమ్ పడుతుంది ఫర్ ష్యూర్.
లేడీస్‌కి, జెంట్స్‌కి డెఫినిట్‌గా ఈ వ్యత్యాసం అనేది ఉంటుంది కదా!
ఉంటుంది. ఉంటుంది. అది మ్యాన్ సైకాలజీ అంతే. ఇప్పుడు <smacks lips> డిపెండ్స్ వాళ్ళు పెరిగిన విధానంలో. ఇప్పుడు ఒక మ్యాన్‌కి చిన్నప్పటి నుంచి వాళ్ళ మదరు విమెన్‌ని ఇలా ట్రీట్ చేయాలి.
హ్మ్.
లేకపోతే ఇంటి పరిస్థితులను బట్టి
అది కానీ మీరన్నది కరెక్టే. కానీ అతను ఆల్రెడీ మెన్ ఆల్రెడీ వాళ్ళ మదర్‌నో, వాళ్ళ సిస్టర్‌నో ఇంట్లో ఆల్రెడీ చూసుంటాడు. అతనికి లేడీస్ ఎలా ఉంటారు అనేది తెలుస్తది కదా!
హ్మ్.
తెలిసినప్పుడు లైఫ్‌లోకి కొత్తగా వైఫ్ వచ్చినప్పుడు వైఫ్‌ని కూడా అండర్‌స్టాండ్ చేసుకోవడం తనకు తెలియాలి కదా!
తన యాహ్!
వైఫ్ అవ్వచ్చు, గర్ల్ ఫ్రెండ్ అవ్వచ్చు.
యాహ్!
తన లైఫ్‌లోకి ఒక పర్సన్ వచ్చినప్పుడు.
హ్మ్. హ్మ్. తనకి ఆ మదర్ అంటే ఏ వర్షన్ ఉందసలు తన ఇమేజ్‌లో?
హ్మ్.
లిటరల్లీ నాకేం జరిగిందంటే, మా స్టార్టింగ్‌లో మా హస్బెండ్‌కి నేను కుక్ చేసే దాల్ అంటే చాలా ఇష్టం.
హ్మ్.
అండ్ యూజువల్‌గా మేము వెజిటేరియన్స్ కాబట్టి ప్రోటీన్ అంటే దాల్ ఎక్కువ చేస్తూ ఉంటాం మా ఇంట్లో.
హ్మ్.
ఏం జరుగుతుందంటే తనకి దాల్ అంటే చాలా ఇష్టం కాబట్టి నైట్ ఆఫ్టర్‌నూన్ కుక్ చేసిన దాల్ కొంచెం ఉందనుకోండి, నైట్ తినేటప్పుడు మొత్తం తనే పెట్టేసుకొని తినేవాడు. నాకు బాగా కోపమొచ్చేదనమాట. నేనెళ్ళి నా గురించి నువ్వసలు ఆలోచించవా? నాకర్థం కాదు. అంటే నీకొక్కడికేనా ఇంక దాల్ నాకొద్దా? నాకు హాఫ్ హాఫ్ అనేది నీకు అర్థం కాదా? అని బాగా కోపమొచ్చి తిట్టేసేదాన్ననమాట.
<laughs>
ఒకరోజు తను నాకేం చెప్పారంటే, లేదు లేదు మా ఇంట్లో మా మదర్ ఎప్పుడు గూడా నా కోసం పక్కన పెట్టు అని తనెప్పుడు అడగలేదు. తను మా కోసం ఉన్నదంతా ఇచ్చేసి మిగిలింది తను తినేవారు.
హ్మ్.
సో, నాకెప్పుడు గూడా ఇలా నా వైఫ్ కోసం పక్కన పెట్టాలి, కొంచెం హాఫ్ హాఫ్ అనేది నాకు అర్థం కాలేదు. నాకిప్పుడు అర్థమైంది నేను చేస్తాను అని చెప్పాడనమాట. నేను కావాలని నీకు నిన్ను వాల్యూ చేయకుండా, నీ గురించి ఆలోచించకుండా అలా చేయలేదు.
హ్మ్.
నాకు తెలిసిందిదే.
హ్మ్.
నాకింతే తెలుసు.
తను పెరిగిన విధానం.
తను పెరిగిన విధానంలో తనకు అదే వచ్చు కాబట్టి తను అదే చేశాడు.
హ్మ్.
ఇప్పుడు నేను తనకి ఎక్స్‌ప్లెయిన్ చేశాను. అలా కాదు, ఇలాగా.
హ్మ్.
మీరు ఉన్న దాంట్లో నాకు అడగండి. నాకు తినాలనిపించట్లేదంటే అప్పుడు మీరు పెట్టేసుకొని తినండి.
హ్మ్.
నేను కూడా నాకు కూడా తినాలనిపిస్తది కదా! అని.
హ్మ్.
సో, ఈక్వాలిటీ అనేది నేర్పిస్తున్నాను ఇప్పుడు నేను మా ఇంట్లో.
<laughs>
ఈక్వాలిటీ అనేది మనకి ఎక్కడో తప్పింది.
హ్మ్.
సమ్‌వేర్ లాస్ట్ 2, 3 జనరేషన్స్‌లో.
హ్మ్.
నేను వన్ ఆఫ్ the సెషన్స్‌లో ఇది విన్నాను. వన్ ఆఫ్ my mentors నుంచి. తను ఏం చెప్పారంటే చాలా బ్యూటిఫుల్‌గా చెప్పారు. ఒక మదరు తన పిల్లలకి, తన హస్బెండ్‌కి అందరికి దోసలేసిస్తదండి ఇంట్లో. బట్ తను మాత్రం అంత 3, 4 దోసలు ఒకేసారి ఏసేసుకొని, అదే ఒక ప్లేట్‌లో పెట్టేసుకొని చల్లటివి తింటూ ఉంటుంది.
హ్మ్.
అలా కాకుండా మదరు ఆ హస్బెండ్‌కి గాని, చిల్డ్రన్‌కి గాని, నేను మీకు వేడి వేడిగా దోసలేసి ఇచ్చాను, మీరు ఎంజాయ్ చేసారు. ఇప్పుడు నా టైం. మీలో ఎవరైనా ఒకరు నాకు ప్రతి ఒక్కరు నాకు ఒక్కొక్క దోసేసి ఇవ్వండి అంటే, ఇప్పుడు తను కూడా నాకు గూడా వేడి వేడి ఫుడ్ తినడం అనేది ఇంపార్టెంట్. నాకు కూడా హ్యాపీగా ఫుడ్ ఎంజాయ్ చేస్తాను. ఒకరు నాకు వేసిస్తుంటే, సర్వ్ చేస్తుంటే, నేను కూడా అలా కూర్చొని తింటున్నాను.
కానీ ఏ మదర్ అలా అడగదు కదా!
అడగలేదు. సో, వాళ్ళకి నా నీడ్స్ ఇంపార్టెంట్ కాదు అని చెప్పి నేనే మీకు చూపిస్తున్నాను.
హ్మ్. నా మదర్ నన్ను అడగలేదు. ఇప్పుడు నేను యాస్ ఏ మదర్‌గా నేను నా డాటర్‌ని అడగట్లేదు.
ఆ! సో, మనం నేర్పించాలి.
<chuckles> యెస్.
మన నీడ్స్ కూడా ఇంపార్టెంటే. మనం ఏ వర్షన్ వాళ్ళకి చూపిస్తున్నాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
హ్మ్. సో, ఏదైనా కానీ నిజంగానే చిన్నప్పటి నుంచి ఏదైతే మనం నేర్పిస్తామో పెద్దయిన తర్వాత వాళ్ళు అదే అవుతారు.
Yes.
Nice. Thank you.
Thank you.
HIT TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.